హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామంది కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటారు లేదా కడుపులో మంటతో బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం అసిడిటీ కావచ్చు, మలబద్ధకం కావచ్చు, నులి పురుగుల వలన, సరైన టైంలో హార్మోన్స్ అంటే ఎంజైమ్స్ రిలీజ్ కాకపోవడం వలన, సో ఎన్నో రకాల ప్రాబ్లమ్స్, మన తినే ఫుడ్ అరగకపోవడం వల్ల, లేదంటే ఎక్కువగా కారం అలాంటి పదార్థాలు ఎక్కువ తినడం వల్ల మనకు కడుపు నొప్పి, తరచుగా కడుపులో మంట వస్తూ ఉంటుంది. అయితే ఈ కడుపు నొప్పి, కడుపులో మంటను తగ్గించడానికి ఆయుర్వేదంలో చక్కటి చిట్కాలు ఉన్నాయి. అవి ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. రెమెడీ 1, సూర్యకారము ఒక చిన్న చిటికెడు కన్నా కొద్దిగా ఎక్కువ తీసుకోండి. మిరియాలు దానికి ఏడింతలు కలుపుకొని ఈ రెండింటిని నూరి నెయ్యితో కలుపుకొని కడుపులో తిన్నట్లయితే కనుక కడుపు నొప్పి దాదాపుగా 5 నిమిషాలలోనే తగ్గిపోవడం జరుగుతుంది. రెమెడీ 2, పాలు ఒక పావు సేరు తీసుకొని, మంచినీరు అర్ధ పావు సేరు తీసుకొని, పంచదార ఒక 4 తులములు, నెయ్యి ఒక తులము, ఈ వస్తువులన్నింటినీ కలిపి కాచి ఈ మిశ్రమాన్ని గోరువెచ్చగా త్రాగాలి. ఇట్లు వారం రోజుల పాటు తీసుకున్నట్లయితే ఎట్లాంటి కడుపు నొప్పి ఉన్న వాళ్ళైనా సరే అది వెంటనే తగ్గిపోవడం జరుగుతుంది. రెమెడీ 3, బెల్లము 4 తులములు, నీరు 16 తులములు, వీటిని కలుపుకొని పాకముగా కాచి తాగిన ఎడల కడుపు నొప్పి తగ్గిపోతుంది. రెమెడీ 4, నేలతాడి చూర్ణమును పూటకు పావుతులం చొప్పున మజ్జిగ తేటలో కలిపి త్రాగుచున్నటువంటి ఎడల కడుపుకు సంబంధించినటువంటి వ్యాధులు కానీ పురుగులు కానీ ఏమున్నా సరే అన్నీ కూడా చనిపోతాయి. రెమెడీ 5, చాడు ఆవాలు వేడి నీటిలో కలిపి త్రాగిన కడుపు నొప్పి కూడా తగ్గిపోతుంది. ఆవాలను నమలకూడదు, నీటిలో పోసుకొని మృంగవలెను. రెమెడీ 6, ఒక తులము రావి చెట్టు పండ్లలోని గింజలను కొంచెము నీటిలో నూరి అందు అరతులము పటిక బెల్లం చూర్ణమును కలిపి తినవలెను. ఇట్లు వారం రోజుల పాటు తీసుకునేలా ఘోరమైనటువంటి కడుపు నొప్పితో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే వెంటనే తగ్గిపోతుంది. రెమెడీ 7, నేరేడు చెట్టు బెరడు రసముతో ఉప్పును కలిపి తాగుచున్న ఎడల కడుపు నొప్పి చాలా అద్భుతంగా తగ్గిపోవడం జరుగుతుంది. ఆహారం కూడా మంచిగా అరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.